మీరు మొదటిసారిగా do or die ఛానల్ని విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాగా సర్వీస్ ఇవ్వాలనుకుంటే మిగతా వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. విషయంలోకి వస్తే గ్రూప్ 2, గ్రూప్ 3 ఒకేసారి పోస్టులను కలిపి ఒకే నోటిఫికేషన్కు సన్నాహాలు చేస్తున్నట్టుగా TSPSC అని ఒక శీర్షిక ఆంధ్రప్రభ హైదరాబాద్ దినపత్రికలో ఇది కనిపిస్తుంది. ప్రధానంగా గతం నుంచి కూడా ప్రపోజల్ ఉందో గ్రూప్ 2, గ్రూప్ 3 అనేది కలిపేద్దాం అనేది గ్రూప్ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రూప్ 3 నోటిఫికేషన్ ఒక్కటి కూడా రానప్పటికీ ప్రస్తుతం గ్రూప్ 2లో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య చాలా తక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో నిరుద్యోగుల నుంచి కూడా కొంత ఎక్కువగా ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి సో అలాంటి విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వంకు సంబంధించినటువంటి ఏది సెక్రటేరియట్ GAD విభాగం ఉందో ప్రధానంగా ప్రభుత్వానికి ఒక లెటర్ కూడా రాసినట్టుగా చెప్పడం జరుగుతుంది.
అయితే ఈ
సో మొత్తానికైతే గ్రూప్ 2, గ్రూప్ 3 కలిపి నోటిఫికేషన్ రావడానికి ఉన్నట్టుగానే ఎక్కువగా అవకాశాలు ఉన్నట్టు చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గ్రూప్ 3లో ఉన్నటువంటి senior assistant, senior accountant, junior assistant, auditor లాంటి పోస్టులు గ్రూప్ 2లో కలుపుతూ వేస్తే చివరిలో ఉన్నటువంటి ఎవరైతే బాగా హార్డ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళు గ్రూప్ 2 అందుకోకుండా గ్రూప్ 3 అందుకునే అవకాశం ఉన్నట్టుగా ఒక ఆలోచన చేసినట్టు అర్థమవుతుంది. మొత్తానికి ఇలా రావాలని కోరుకునే ప్రయత్నం చేద్దాం.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
Thank you so
అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతేకా
free videos open కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC TSPSC category ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.